మఖన తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో చూసేద్దాము. మఖన అంటే తామర గింజలు. ఇవి తినడం వల్ల బరువు తగ్గుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది, జీర్ణక్రియ సక్రమంగా జరగటం, చర్మ ఆరోగ్యంలో వృద్ధి చెందడం, వృద్ధాప్య సంకేతాలు తగ్గడం మరియు మంచి నిద్ర వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి.
సక్రమంగా జరగడం.
ఇవి తక్కువ కేలరీలు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లతో కలిగి ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి. ప్రధాన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ వన్, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ఎముకలను బలోపేతం చేస్తుంది, చర్మ ఆరోగ్యానికి మంచిది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మఖన తింటే శక్తిని పెంచుతుంది, అనేక ఆరోగ్య సమస్యల నుంచి రక్షిస్తుంది. గర్భిణీ స్త్రీలకు మఖన అనేది చాలా మంచిది. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ ఇలాంటివే మంచి హెల్తీ టిప్స్ కావాలంటే నా ఛానల్ చూస్తూ ఉండండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Stay tune. Thank you for watching.